జీవీఎంసీ కమిషనర్ కేతన్ గార్గ్ఎమ్మెల్యే పల్లాశ్రీనివాసరావు నియోజకవర్గ పరిధిలో సుడిగాలి పర్యటన చేశారు. దశాబ్దాలుగా పేరుకుపోయిన సమస్యలను పరిష్కరించాలని, అందుకోసం పర్యటించాలన్న ఎమ్మెల్యే విజ్ఞప్తి మేరకు కమిషనర్ కొత్త గాజువాక రాజీవ్ మార్గాన్ని పరిశీలించారు. ఈ మార్గాన్ని 100 అడుగుల రోడ్డుగా చేపట్టి సెంట్రల్ ఐలాండ్ ఏర్పాటు చేయాలని ప్రతిపాదించారు. బీసీ రోడ్డు కాకతీయ నుంచి పెదగంట్యాడ గాంధీ విగ్రహం వరకు ఇరువైపులా సర్వీస్ రోడ్డు ఏర్పాటు చేయాలన్న ప్రతిపాదనను ఆమోదించారు. దీర్ఘకాలంగా 4 వార్డుల ప్రజలు ఎదుర్కొంటున్న
అండి, ఈరోజు జీవీఎంసీ కమిషనర్ గారిని గాజువాకలో ఉన్నటువంటి పలు సమస్యల పైన వారికి చూపించడానికి తీసుకురావడం జరిగిందండి. ఇందులో కార్పొరేటర్స్ అందరూ కూడా ఉన్నారు, సీనియర్ నాయకులు అందరూ ఉన్నారు, కూటమి నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా గాజువాకలో 76వ వార్డులో ఉన్నటువంటి డంపింగ్ యార్డ్, ఆ డంపింగ్ యార్డ్ అది ఓపెన్ యార్డ్ కింద ఉండడం వల్ల వారు ఏ పద్ధతిలో అయితే చేయాలో ఆ పద్ధతిలో చేయకపోవడం వల్ల అక్కడ విపరీతమైనటువంటి దుర్వాసన రావడం, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా బాధపడడం, అక్కడ వాల్యూస్ పడిపోవడం, అంటే ఏవైతే ఆ హౌస్ సైట్లో ఒక విలువ కానీ, అలాగే అనేక మంది ఆ అనారోగ్యం పాలవడం కానీ, ఆ నోవాస్ అని పెద్ద స్ట్రక్చర్ కట్టారు ఆ వాళ్ళు అక్కడ ఆ ప్రాంతం కానీ ఇబ్బందిని పడుతున్నటువంటి తరుణంలో ఏదైతే ముందు డంపింగ్ యార్డ్ పెట్టారో, అంటే మాట ఇచ్చి పెట్టినటువంటి డంపింగ్ యార్డ్ ఉందో ఆ మాట ప్రకారంగా అది పూర్తిగా క్లోజ్ చేసి, క్లోజ్ చేయడం అంటే ఏంటంటే ఎన్క్లోజ్డ్ వన్, ఎన్క్లోజ్డ్ అంటే మొత్తం షెడ్ కట్టి ఆ షెడ్ లో పూర్తిగా చేయాల్సినటువంటిది, అంటే ఎక్కడ కూడా బయట కనిపించకూడదు. ఇక్కడ ఏమైందంటే అక్కడ ఓపెన్ డంప్ యార్డ్ అవడం వల్ల ఈ దుర్వాసన వస్తుంది. కనుక మొట్టమొదటిగా అది 20 కోట్లు పెట్టి 20 కోట్లు పెట్టి అది పూర్తి క్లోజ్డ్ డంపింగ్ యార్డ్ పెట్టాలని చెప్పేసి మరి తెలియజేయడం జరిగింది. లేని పక్షంలో ఇక్కడ నుంచి అది తరలించాలి అని కూడా చెప్పడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా గాజువాకలో ఉన్నటువంటి రోడ్ ఎక్స్టెన్షన్ సంబంధించి అటు జింక్ గేట్ నుంచి నీటెనింగ్ బొమ్మ వరకు కానీ, అలాగే అక్కడ నీటెనింగ్ బొమ్మ నుంచి అటు గంగవరం పోర్టు వరకు కానీ, పోర్టు నుంచి మళ్ళీ జగ్గు జంక్షన్ వరకు కానీ సర్వీస్ రోడ్స్ వేయాలి. దానివల్ల ఎందుకంటే ఆ ప్రాంతం అంతా కూడా ఈ గంగవరం పోర్టు నుంచి వచ్చినటువంటి లారీలు అక్కడ నించుండిపోయి విపరీతంగా పొల్యూషన్ చేస్తూ అక్కడ ధూళు దుమ్ము కూడా ఎక్కువగా వస్తూ ఆ ప్రాంతం అన్న వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. కనుక సర్వీస్ రోడ్లు పెట్టాలని చెప్పి తెలియజేసాం. ఈ కాకుండా కొంతమంది అక్కడ టీడీఆర్లు రావాలి. మన కొత్తగా జంక్షన్ లో చూసుకుంటే ఆ పాత బిల్డింగ్ ఉంది, ఆ బజార్ సాగుతుంది అక్కడ, రైతు బజార్, ఆ షాలిమార్, పాత షాలిమార్ బార్ అన్నారు. వాళ్ళకి టీడీఆర్లు ఇస్తే ఆ బిల్డింగ్ వాళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ టీడీఆర్లు ఇస్తే ఆ రోడ్డు కూడా కొంచెం ఎక్స్టెండ్ చేయడం జరుగుతుంది. కావాలంటే కొంచెం బజార్ వెనకాల జరపడానికి కూడా ఆస్కారం ఉంటుందని చెప్పేసి అది చూపించడం జరిగింది. అలాగే అక్కడ రైతు బజార్ కూడా ఒక లొకేషన్ చూసి ఎక్కడైనా పెట్టాలని కూడా డిమాండ్ అడిగాం వాళ్ళని. దీంతో పాటు ఆదర్శ్ గొంతుని వానపాలెంలో ఉన్నటువంటి ఆదర్శ్ స్టేడియం పూర్తి స్థాయి నిర్మాణం చేపట్టాలని చెప్పేసి చూపించడం జరిగింది. అలాగే వడ్లపూడిలో కూడా ఆ డబల్ రోడ్డు, సిద్ధార్థ నగర్ కాలనీ పక్కన ఉన్నటువంటి గ్రౌండ్ కూడా నిర్మాణం చేయమని చెప్పడం జరిగిందండి. సో ఒకటి టాప్ ప్రయారిటీస్ రోడ్లు, ముఖ్యంగా సర్వీస్ రోడ్లు, అలాగే టీడీఆర్ సమస్యలు ఉంటాయి, డంపింగ్ యార్డు, గ్రౌండ్స్ మీద దృష్టి సారించామని చెప్పి తెలియజేస్తున్నాం.